Welcome to Pinnacle Tuitions. My name is Dr. Venkatramana. ఈరోజు January 23 Shift 2 paper అనేటువంటిది 3 PM నుంచి 6 PM 3 hours డ్యూరేషన్లో JEE Mains 2026 exam అనేటువంటిది కంప్లీట్ అయి ఉంది. ఈ Shift-2 paper మీద complete analysis and review, maths, physics, chemistry subject wise easy ఇచ్చారా, డిఫికల్టీగా ఉందా, మోడరేట్ డిఫికల్టీగా ఉందా అనేటువంటి అనాలిసిస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ Shift-2 పేపర్కి, ఈవినింగ్ షిఫ్ట్ పేపర్కి ఎన్ని గుడ్ అటెంప్ట్ చేస్తే 99 పర్సెంటైల్కి ఎక్స్పెక్టెడ్ అవుతుంది అనేటువంటిది డిస్కస్ చేద్దాము. ఈ Shift-2 paper నిజంగా ఎంత డిఫికల్టీగా వచ్చింది అనేటువంటిది ప్రతి ఒక్కరికి కలిగేటువంటి క్వశ్చనింగ్ అన్నమాట. ఎగ్జామ్ రాసి కంప్లీట్ అయి బయటికి రాగానే ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మీరు ఎలా ఎగ్జామ్ రాశారు, మీకు ఎలా అనిపించింది, డిఫికల్టీగా ఫీల్ అయ్యారా, ఈజీగా ఫీల్ అయ్యారా అనేటువంటి క్వైరీస్ అనేటువంటివి జనరల్గా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. వీటన్నిటినీ మినిమైజ్ చేస్తూ క్లియర్గా ఈ పేపర్ మీద అనాలిసిస్ అనేటువంటిది చూద్దాము. కెమిస్ట్రీ సబ్జెక్ట్ అనేటువంటిది ఈ షిఫ్ట్కి వచ్చినటువంటి చూస్తే సేఫ్ జోన్ అని చెప్పవచ్చు. పర్టికులర్గా ఇనార్గానిక్ కెమిస్ట్రీ కింద డైరెక్ట్గా స్కోరింగ్ చేసుకునే విధంగా ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకొని కాన్సెప్ట్ల మీద coordination compounds, periodic properties and block elements మీద క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారు. ఫిజికల్ కెమిస్ట్రీ దగ్గరకు వస్తే క్యాలిక్యులేటివ్గా అప్రోచబుల్గానే క్వశ్చన్స్ అనేటువంటివి mole concept, stoichiometry, chemical kinetics, solutions, thermodynamics అనే కాన్సెప్ట్ మీద హై ఈల్డ్లో టచ్ చేశారు. ఆర్గానిక్ కెమిస్ట్రీ దగ్గరకు వస్తే రియాక్షన్ మెకానిజమ్స్ మీద హెవీగా క్వశ్చన్స్ అనేటువంటివి GOC, alcohols, phenols, ethers, biomolecules మీద క్వశ్చన్స్ అనేటువంటివి హెవీ స్టేట్మెంట్స్ రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారు. సో ఫైనల్గా కెమిస్ట్రీ అనేటువంటిది స్కోరింగ్ సబ్జెక్టుగా ఈ ఈవినింగ్ షిఫ్ట్ పేపర్కి చెప్పవచ్చు.
ఫిజిక్స్ సబ్జెక్ట్ దగ్గరకు వచ్చినప్పుడు మోడరేట్ టు టఫ్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది డిజైన్ చేయబడి ఉంది. ఈ షిఫ్ట్ 2కి ఫిజిక్స్లో మల్టీ కాన్సెప్ట్ లింకేజ్ అనేటువంటిది ఇచ్చారు. ఫిజిక్స్లో మేజర్గా mechanics, electrostatics, current electricity, magnetism, ray optics and modern physics, thermodynamics కాన్సెప్ట్ల మీద హై ఈల్డ్ క్వశ్చన్స్ అనేటువంటివి కవర్ చేశారు ఈ ఈవినింగ్ షిఫ్ట్కి. మెకానిక్స్ దగ్గరకు వచ్చినప్పుడు ఎనర్జీ అండ్ గ్రావిటేషన్ని లింక్ చేస్తూ మల్టిపుల్ కాన్సెప్ట్ ఇచ్చారు. ఎలక్ట్రోస్టాటిక్ అండ్ కరెంట్ ఎలక్ట్రిసిటీ దగ్గరకు వచ్చినప్పుడు మల్టిపుల్ కాలిక్యులేషన్స్తో బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఉన్నాయి. మ్యాగ్నెటిజం దగ్గర మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ మీద క్వశ్చన్స్ ఇచ్చారు. థర్మోడైనమిక్స్లో మిక్స్డ్ ఫార్ములాస్ బేస్ చేసుకొని ప్రాబ్లం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా ఈ ఈవినింగ్ షిఫ్ట్కి ఫిజిక్స్ అనేటువంటిది మోడరేట్ టు టఫ్ సిచ్యువేషన్లో పేపర్ అనేటువంటిది డిజైన్ చేయబడి ఉంది. మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ దగ్గరికి వస్తే యాజ్ యూజువల్గా 21st, 22nd అలాగే ఈరోజు జరిగినటువంటి 23ర్డ్కి యాజ్ యూజువల్గా మ్యాథమెటిక్స్ అనేటువంటిది డిఫికల్టీగా ఇచ్చారు. ఇక్కడ టైం కన్జ్యూమ్ కూడా హెవీగా జరుగుతుంది కాబట్టి మ్యాథమెటిక్స్ అనేటువంటిది మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్లో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈ 23rd evening షిఫ్ట్కి కూడా డిజైన్ చేయబడి ఉంది. టాపిక్స్ చూసుకుంటే calculus, algebra, coordination geometry, vectors and 3D వీటిలో హై ఈల్డ్లో క్వశ్చన్స్ అనేటువంటివి అటెంప్ట్ చేశారు. పర్టికులర్గా వెక్టార్స్ అండ్ 3D జామెట్రీలో చూసుకుంటే స్టాండర్డ్గా ఉన్నాయి, బట్ లెంతీగా ఉన్నాయి. సో ఇక్కడ మ్యాథమెటిక్స్కి వచ్చినప్పుడు క్వశ్చన్ సాల్వ్ చేయాలి అని అంటే లెంతీ వేలో స్టెప్స్ అనేటువంటివి చేసుకొని ఆన్సర్ అనేటువంటిది చేయడానికి టైం అనేటువంటిది చాలా పడుతుంది. సో టైం కన్జ్యూమ్ అనేటువంటిది మ్యాథమెటిక్స్లో జరిగింది. ఈ త్రీ సబ్జెక్ట్స్ని కంపారిజన్ చేస్తే కెమిస్ట్రీ అనేటువంటిది ఈజీ డైరెక్ట్ స్కోరింగ్ సబ్జెక్టుగా ఈ ఈవినింగ్ షిఫ్ట్కి చెప్పవచ్చు. ఫిజిక్స్ అనేటువంటిది మోడరేట్ డిఫికల్టీగా కన్సిడర్ చేయవచ్చు. మ్యాథమెటిక్స్ అనేటువంటిది టైం టేకెన్ పడింది, క్యాలిక్యులేషన్ హెవీగా ఉంది, డిఫికల్ట్ అని మ్యాథమెటిక్స్కి ట్రీట్ చేయవచ్చు. కెమిస్ట్రీలో ఈజీగా ఇచ్చారు కాబట్టి స్ట్రాటజీగా ఇక్కడ ఉన్న టైంని తీసుకొని, ఫిజిక్స్ అనేటువంటిది మోడరేట్గా ఇచ్చారు కాబట్టి ఇక్కడ టైం అనేటువంటిది సేవ్ చేసుకొని ఈ టూ టైమింగ్స్ని మ్యాథమెటిక్స్లో యూటిలైజ్ చేసుకుంటే ఈ ఓవరాల్ ఈవినింగ్ షిఫ్ట్ పేపర్ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ఫైనల్గా చూస్తే ఈ జనవరి 23 ఇచ్చినటువంటి పేపర్ అనేటువంటిది మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్లో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఇచ్చారు. ఈరోజు జరిగినటువంటి Shift-1 morning పేపర్ని, Shift-2 afternoon పేపర్ని చెక్ చేస్తే Shift-1 అనేటువంటిది మోడరేట్ డిఫికల్టీగా ఇచ్చారు. Shift-2 అనేటువంటిది మోడరేట్ టు డిఫికల్టీ స్టాండర్డ్లో ఇచ్చారు. సో ఫైనల్గా ఈరోజు ఇచ్చినటువంటి Shift-2 evening paper difficulty పేపర్గా చెప్పవచ్చు. సబ్జెక్ట్ వైజ్ చూస్తే మార్నింగ్ ఫిజిక్స్ అనేటువంటిది ఈజీ టు మోడరేట్ ఉంది. ఈవినింగ్ పేపర్లో చూస్తే మోడరేట్ టు టఫ్ సిచ్యువేషన్లోకి అనలిటికల్ వేలో ఫిజిక్స్ అనేటువంటిది డిజైన్ చేయబడి ఉంది. కెమిస్ట్రీ చూసుకుంటే మార్నింగ్ ఇచ్చిన పేపర్ మోడరేట్ టు టఫ్ వచ్చింది. ఈవినింగ్ పేపర్ చూసుకుంటే ఈజీ టు మోడరేట్గా ఇవ్వబడింది. సో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో చూసుకుంటే మార్నింగ్ ఫిజిక్స్ అనేటువంటిది స్కోరింగ్ సబ్జెక్టుగా ఉంది. ఈవినింగ్ కెమిస్ట్రీ అనేటువంటిది స్కోరింగ్ సబ్జెక్టుగా ఉంది. మ్యాథమెటిక్స్ అనేటువంటిది మార్నింగ్ షిఫ్ట్లో కానీ ఈ షిఫ్ట్లో కానీ మోడరేట్ టు డిఫికల్టీ, మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్లోనే ఈ టూ షిఫ్ట్స్లో ఇచ్చారు. ఈ జనవరి 23 ఈవినింగ్ షిఫ్ట్లో ఈ ఇచ్చినటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఓవరాల్గా డిఫికల్టీ స్టాండర్డ్ బేస్ చేసుకొని, స్టూడెంట్ యొక్క ఫీడ్బ్యాక్ బేస్ చేసుకొని సేఫ్ జోన్ స్కోర్ రావాలి అని అంటే ఎంత చేయాలి అని అంటే 52 to 55 questions అనేటువంటిది మీరు గుడ్ అటెంప్ట్ చేయగలిగితే 75 క్వశ్చన్స్కి 99 పర్సెంటైల్ ప్లస్ అనేటువంటిది మీరు అక్వైర్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. సో ఇది 200 మార్క్స్కి ప్లస్ మార్క్స్కి ఈక్వల్ అవుతుంది. టోటల్గా సెషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత పర్సెంటైల్, మార్క్స్, కట్ ఆఫ్ అనేటువంటిది ఇన్ డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాము.
సో ఈరోజు ఈవినింగ్ షిఫ్ట్ అటెండ్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్ అనేటువంటిది మంచిగా రాసి ఉన్నారని భావిస్తున్నాను. Hope this information is informative. Thank you.